పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం. మొత్తం మీద ఈ వారం లాస్ట్లో నెగిటివ్గా అయితే మార్కెట్స్ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టాక్ గురించి డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. బిఫోర్ that ఏంటంటే ఇండియన్ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ మీడియా, మెటల్స్, ఇక అక్కడి నుంచి కూడా నిఫ్టీ ఆటో దాకా అన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవగా ఈరోజు పిఎస్సి బ్యాంక్స్ మాత్రం ర్యాలీ అనేది కొనసాగించినాయి. మొత్తం మీద ninety nine percent Indian sectors వచ్చి నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. ఇంకా నిఫ్టీ ఫిఫ్టీలో స్ట్రెంగ్త్, వీక్నెస్ అనేది చూద్దాం. సిప్లా వచ్చేసరికి టాప్ లూజర్గా క్లోజ్ అయింది. N T P C, H D F C life, Grasim industries కూడా more than one point five percent నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్రీన్లో క్లోజ్ అయిన వాటిల్లో Eicher Motors, Divi's Labs, Larsen and Toubro, Tata Consultancy అనేది కనిపిస్తుంది. బట్ క్లోజ్ అయిన విధానంలో ఒకటి రెండు స్టాకులు మినహాయిస్తే అన్నీ కూడా హాఫ్ పర్సెంట్ లోపే క్లోజ్ అయ్యాయన్నమాట. క్లోజ్ అయిన విధానంలో నిఫ్టీలో స్ట్రాంగ్ వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. క్లోజ్ అయిన విధానం మాత్రం వీక్గా క్లోజ్ అయిందని చెప్పేసి నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ చెప్తున్నాయి. ఒక స్పెషల్ స్టాక్ అనుకోవచ్చు ఇది, ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి న్యూస్ని అనలైజ్ చేసేటప్పుడు అన్నదానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. RRP అనే సెమీకండక్టర్ సంబంధించిన స్టాక్ వచ్చేసరికి sixty six thousand five hundred percent అనేది పైకి పెరగడం అనేది జరిగిందనమాట. అయితే ఎందుకు జరిగింది ఇలాగా అంటే యాక్చువల్గా ఏంటంటే దీని ప్రైస్ అనేది పది రూపాయలు, పది రూపాయల నుంచి ఇది ఏకంగా పదివేల ఆరు వందల డెబ్బై మూడు దాకా పెరిగింది. అయితే పది రూపాయలు ఉన్న స్టాకు పదివేల దాకా ఎందుకు పెరిగింది అంటే దీని వెనుక చాలా రూమర్స్ ఉన్నాయన్నమాట. దాంట్లో మొదటిది వచ్చేసరికి సచిన్ టెండూల్కర్ గారు ఈ యొక్క కంపెనీలో స్టేక్ బై చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్. ఓకే, సచిన్ గారు దీంట్లో అయితే ఇన్వెస్ట్మెంట్ అనేది చేయలేదనేది కన్ఫామ్ అయింది. రెండోది వచ్చేసరికి గవర్నమెంట్ హండ్రెడ్ ఎకరాస్ ల్యాండ్ ఇచ్చింది కంపెనీకి అని చెప్పేసి రావడం జరిగింది. అది కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్. దాని తర్వాత గవర్నమెంటే సెమీ కండక్టర్ ఆర్డర్స్ అనేది వీళ్ళకి ఇచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇక అనదర్ ఇంపార్టెంట్ టెక్నికల్ రీజన్ వచ్చేసరికి ఫ్లోట్ కూడా చాలా తక్కువగా ఉంది. ఏది మార్చి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు దాకా ఓన్లీ నాలుగు వేల షేర్లు మాత్రమే ట్రేడ్ అయ్యాయి అనమాట. సో ప్రతిరోజు మార్కెట్ ఓపెన్ అవ్వడం gap up, gap up, gap up, gap up ఈ విధంగా స్టాక్ అనేది పెరుగుతూ వెళ్ళిపోయింది. సో జస్ట్ నాలుగు వేల షేర్లే కాబట్టి సో ఈజీగా మ్యానిపులేషన్ అనేది జరుగుతుంది. సో మొత్తం మీద రూమర్స్ వల్ల ఏదన్నా కావచ్చు, కానీ ఒకవేళ ఎవరైనా సరే దీంట్లో చిన్న మొత్తంలో తెలుసో తెలియక ఇన్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు వాళ్ళు కోటీశ్వరులు అయిపోయి ఉంటారు. సో ఇది ఒక రకంగా జాక్పాట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ, ఇది ఈ యొక్క స్టాక్కు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. Orkla India, Studs, Lenskart I P O grey market prices అనేది ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. సో ప్రాబ్లీ ఇవి కన్నా లిస్ట్ అయిన తర్వాత ప్రాబ్లం ఏంటంటే మనకి లిస్టింగ్ గెయిన్స్ అనేది ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. నారాయణ హెల్త్ ఏం చేసిందంటే యూకే ప్రాక్టీస్ ప్లస్ అనే కంపెనీని పంతొమ్మిది వందల ముప్పై కోట్లకి వీళ్ళు బై చేసినట్టు తెలుస్తూ ఉంది. సో సింపుల్గా ఏంటంటే ఈ యొక్క నారాయణ హెల్త్ అనేది గ్లోబల్గా కూడా ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది. డెఫినెట్గా ఇది లాంగ్ టర్మ్లో మనం పాజిటివ్ అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. వేదాంత Q two results అనేది అనౌన్స్ చేసింది. వీళ్ళ యొక్క ప్రాఫిట్ అనేది ఫిఫ్టీ నైన్ పర్సెంట్ డిక్లైన్ అయింది. రెవెన్యూ మాత్రం సిక్స్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. సో ఇక్కడ రెవెన్యూ పెరుగుతుంది, ప్రాఫిట్ అనేది తగ్గుతుంది. దాని అర్థం ఏంటంటే ఖర్చులు ఎక్కువగా పెరుగుతున్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎనీహౌ ఇది మనం లాంగ్ టర్మ్లో కొద్దిగా వీక్గా కన్సిడర్ చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ the results అనమాట. ఇక డొమెస్టిక్ మెటల్ స్టాక్స్ అంటే ఇండియాకి సంబంధించిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మెటల్కి సంబంధించినవి, వాటికి కొద్దిగా స్ట్రాంగ్ అప్ సైడ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కమోడిటీస్ కొద్దిగా కూల్ ఆఫ్ అయ్యాయి, అంటే దాని ప్రైసెస్ అనేది చాలా వాటికి డిస్కౌంట్లో ఉన్నాయి. ప్రాబ్లీ దీనివల్ల మెటల్ స్టాక్స్కి ఏంటంటే కొద్దిగా మార్జిన్స్ అనేది ఇంప్రూవ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో దీన్ని మనం లాంగ్ టర్మ్లో బుల్లిష్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. మారుతి Suzuki Q two net profit అనేది సెవెన్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. రెవెన్యూ వచ్చేసరికి థర్టీన్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అయింది. సో ఇది గుడ్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఎంటీఏఆర్ టెక్నాలజీస్ షేర్స్ ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ముఖ్యంగా ఫిఫ్టీ టూ వీక్ హైలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో దీన్ని మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఎందుకు ఇలా జరిగిందంటే వీళ్ళకి ఇంటర్నేషనల్ ఆర్డర్ అనేది రావడం జరిగింది. ఆ ఆర్డర్ విలువ వచ్చేసరికి రెండు వందల అరవై మూడు కోట్లు. సో ఆర్డర్ బుక్ అనేది స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి ఇన్వెస్టర్స్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంది, అందుకే ఇన్వెస్ట్ చేశారు. స్టాక్ అనేది పైకి వెళ్ళింది. ఈరోజు బీఈఎల్ షేర్స్ కూడా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. వీళ్ళకి ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డర్ అనేది రావడం జరిగింది. అందుకని స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. Q two results అనేది అనౌన్స్ చేసిన తర్వాత ముఖ్యంగా బంధన్ బ్యాంక్, డిఎల్ఎఫ్ షేర్స్ అనేది ఎయిట్ పర్సెంట్ దాకా పడిపోయాయి. యునైటెడ్ స్పిరిట్స్ వచ్చేసరికి ఫోర్ మంత్స్ హైలో అయితే ట్రేడ్ అవుతుంది. సో సింపుల్గా ఏంటంటే Q two results బాగలేని స్టాక్స్ అని ఈసారి హెవీగా సెల్ ఆఫ్ అనేది చేశారు. బాగున్న స్టాక్స్లో కొద్దిగా బయింగ్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తూ ఉంది. పోరింజి గారు టీం మెయింటైన్ చేస్తున్న పోరింజి వెలియత్స్ ఈక్విటీ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఆ fund zero point five two percent stake అనేది అసోసియేటెడ్ ఆల్కహాల్ బ్రీవరీస్ ఈ కంపెనీలో బై చేయడం జరిగింది. సో జనరల్గా ఏంటంటే ఈయన మైక్రో క్యాప్ స్టాక్స్లో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. ప్రాబ్లీ ఇది మనకి షార్ట్ టర్మ్లో పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. Q two results అనేది అనౌన్స్ చేసిన తర్వాత Aditya Birla real estate shares వచ్చేసరికి పాజిటివ్గా పెరగడం అనేది జరిగింది. యాక్చువల్గా ఏంటంటే ఇది అంత మంచి ప్రాఫిట్స్ ఏమి ఇవ్వలేదన్నమాట. బట్ స్టిల్ అనలిస్టులు అనేవాళ్ళు లాంగ్ టర్మ్ వ్యూతో బుల్లిష్గా ఉన్నారు కాబట్టి స్టాక్ అనేది పెరగడం జరిగింది. ఏబీ క్యాపిటల్ షేర్స్ కూడా ఈరోజు సిక్స్ పర్సెంట్ దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. కెనరా బ్యాంక్ షేర్స్ ఈరోజు కూడా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. అఫ్ కోర్స్ ఏంటంటే వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది నైన్టీన్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అయింది. సో కెనరా బ్యాంక్ ప్రైస్ స్ట్రక్చర్గా కానీ అండ్ ఫైనాన్షియల్గా కానీ చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. నిఫ్టీ విషయానికి వస్తే ఇరవై ఆరు వేల లెవెల్ ఏదైతే ఉందో ఆ లెవెల్ కింద క్లోజ్ అయిపోయింది, ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు అనమాట.
పాయింట్ సిక్స్ సిక్స్ పర్సెంట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది అబ్జర్వ్ చేసినట్టయితే పాయింట్ ఫైవ్ అనేది చూపిస్తూ ఉంది. సో ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి కాల్స్ అనేది ఎక్కువగా సెల్ చేశారు, బేరిష్గా ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి put call ratio point eight five అనేది చూపిస్తుంది. అగైన్ ఒకటి కంటే తక్కువగా ఉంది, చాలామంది కాల్స్ అయితే సెల్ చేశారు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఫైవ్ ఫోర్ అనేది చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి అగైన్ దీంట్లో కూడా కాల్స్ అనేది అగ్రెసివ్గా సెల్లింగ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సో ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం మీద సెన్సెక్స్ కానీ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అన్నింటిలో కూడా కాల్స్ సెల్ చేశారు. కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే point seven percent India VIX rise అయింది. ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా వోలటాలిటీ పెరుగుతుందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి ప్రస్తుతానికి బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average futures అనేది ఈరోజు అయితే నెగిటివ్గా ఉంది. ప్రాబ్లీ ఇక్కడ కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉంది. మనం ఒక డౌన్ సైడ్ మూమెంట్ అనేది డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం చూస్తున్న సమయానికి డెబ్బై నాలుగు పాయింట్లు నెగిటివ్గా ఉంది. అగైన్ ఈరోజు మనం అబ్జర్వ్ చేసాం నిఫ్టీకి ఇంపార్టెంట్ లెవెల్స్ ఇక్కడ టచ్ చేయడానికి స్కోప్ ఉందని చెప్పేసి ఒక వీడియో కూడా మార్నింగ్ అప్డేట్ చేశాను. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతానికి ఇరవై ఆరు వేల లెవెల్ అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనమాట. ఇమీడియట్గా మనకున్న సపోర్టు ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అనేది కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీలో యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్లో ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. గోల్డ్ రీసెంట్గా హై నుంచి కూడా సిగ్నిఫికెంట్గా కరెక్షన్ అనేది తీసుకుంది. సో ప్రస్తుతానికి ఇక్కడ రిజెక్షన్ జరిగింది, మళ్ళీ బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్, దాని తర్వాత అగైన్ మళ్ళీ సాలిడ్గా మారుబోజు క్యాండిల్ లాగా ఉంది. ఇంపార్టెంట్ రెసిస్టెన్స్కి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది వాచ్ చేయాలి. ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్లో ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్ ఐదు వేల నాలుగు వందల యాభై రెండు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై అనేది important support. Natural gas trend అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. మూడు వందల ఎనభై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల నలభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. సో మొత్తం మీద ఈరోజు నిఫ్టీ వచ్చేసరికి నూట యాభై ఐదు పాయింట్లు నెగిటివ్గా క్లోజ్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేటు, దాని తర్వాత డిసెంబర్ రేట్ కట్ అనేది ఉంటుందా లేదా అనేది కొద్దిగా కన్ఫ్యూజన్ అనేది స్టార్ట్ అయింది. మార్కెట్లో కొద్దిగా నర్వస్ వచ్చింది. At the same time profit booking అనేది కూడా సిగ్నిఫికెంట్గా జరుగుతూ వస్తూ ఉంది. సో చూద్దాం, ఓవర్ నైట్ రిస్క్ ఎందుకు అనుకున్నోడు చాలామంది ఏం చేశారంటే లాస్ట్ మూమెంట్లో స్క్వేర్ ఆఫ్ అనేది చేశారనమాట. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారనుకోండి, కాంటెంట్ అనేది గమనించండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.